మైండ్స్, వివిధ రకాల మైండ్స్ ఇక్కడ ఉన్నాయి. ఒకటే ఆలోచనతో ఉన్న వాళ్ళు లేరు ఇక్కడ, రకరకాల ఆలోచనతో ఉన్నారు. ఇక్కడ అందరు కలిసి పనిచేయడం అనేది, అందరు కలిసి ఒక్కడ కూర్చోవడం ఒక గొప్పతనం. ఎందుకంటే అంటే చాలా సందర్భాల్లో మనం చూస్తాం ప్రాక్టికల్గా ఏమైతే అంటే రాజకీయ పార్టీలు వాళ్ళు పైన వాళ్ళ నాయకులు మంచిగానే ఉంటారు, కానీ కింద వాళ్ళ కార్యకర్తలు ఏం చేస్తారంటే ఒక రాజకీయ పార్టీని విమర్శిస్తే వాళ్ళ కోపం వచ్చి వీళ్ళని పొడుస్తారు, చంపుతారు.
చంపేస్తారు, ఎట్లా చెప్తారు?
మా నాయకుడిని ఇట్లా అంటారా అట్లా అంటారా అని చెప్పి చంపేస్తూ ఉంటారు. ఇప్పుడు గొడవలు అవుతా ఉంటాయి ఊళ్ళల్లో జరిగే గొడవలు అంటే అవే. అయితే మనకు రకరకాల అఫీ అఫిలియేషన్స్ ఉంటాయి, రాజకీయ పార్టీతో సంబంధాలు ఉన్నాయి మనకు అందరికీ కూడా. అయినా కూడా మనం మన వ్యూస్ షేర్ చేసుకోవడం అనేది ఒక మంచి వాతావరణంలో ఎవరికి ఆవేశాలు లేకుండా ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పుకునే ఒక వాతావరణం కల్పించుకోవడం అనేది ఇక్కడ ఒక ప్రత్యేకత. అది భవిష్యత్తులో కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటాను. ఎందుకంటే రకరకాల బ్రెయిన్స్ ఒక మంచి వాతావరణంలో పనిచేయడం అనేది అవసరం ఈ సమాజానికి. ఎందుకంటే ఒకటే ఆలోచనతోటి పోతే అది కరెక్ట్ కావచ్చు, కాకపోవచ్చు కూడా. పరిణామం అనేది అది ఒక ఎవర్ ఎండింగ్ ప్రాసెస్. అది రెవల్యూషన్ అనేది అది పరిణామం అనేది జరుగుతూనే ఉంటుంది, దాన్ని ఎవరు ఆపలేము. మనం మనం ఇప్పుడు ఒక ఆలోచన మనం చెప్పినప్పుడు ఆ ఆలోచన కాలక్రమంలో అది ఇప్పుడు మంచిగా అనిపించవచ్చు, కాలక్రమంలో అది మారవచ్చు. మనం కొన్ని సంవత్సరాల క్రితం మనం ఉన్న ఆలోచన ఇప్పుడు మనం మార్చుకుంటూ పోతూ ఉంటాం. అది మంచి కొరకు, సమాజం మంచి కొరకు, సమాజం ఎదగడానికి కొరకు. ఒకటే ఆలోచన అట్లనే ఉంటే, ఒకటే సిద్ధాంతం అట్లనే ఉంటే అది ఆ సమాజం అనేది మార్పు రాదు. ఏదైనా ఒక సిద్ధాంతం అనేది మనం అది ప్రపోజ్ చేస్తామో ఆ సిద్ధాంతానికి శాంక్టిటీ ఎప్పుడు ఎట్లా ఎప్పుడు వస్తుందంటే అది ఆచరణలో ప్రూవ్ కావాలి. ఆచరణలో ఇది కరెక్ట్ అని చెప్పి ప్రూవ్ అయినప్పుడు మాత్రమే అది ఆ సిద్ధాంతాన్ని కరెక్ట్ అంటారు. అప్పటి వరకు ఏంటంటే అది ఎవల్యూట్ అయిపోతూ పోతూ ఉంటుంది. ఇప్పుడు కరెక్ట్ అనుకున్న సిద్ధాంతం ఆచరణలో భవిష్యత్తులో ఇంకా ఎవరన్నా దీనికంటే మెరుగైన సిద్ధాంతాన్ని కూడా కనిపెడతా ఉంటారు. కాబట్టి మనం ఇప్పుడు అది విలీనమా విమోచనమా అది విద్రోహం అనేది సరే కొంతవరకు మనం చెప్పగలుగుతాం, కానీ అది ఎవరి ఆలోచనలు వాళ్ళకున్నా కూడా మనకు ఒక దేశంలో అన్ని రాష్ట్రాలు స్వతంత్రమైన తర్వాత ఇక్కడ మనకి స్వతంత్రం రాలేదు అని చెప్పి భావిస్తున్న సమయంలో మనం ఒక మన యూనియన్ సంబంధించిన మినిస్టర్ ఆధ్వర్యంలో ఒక ఒక ఆపరేషన్ జరిగింది. ఆ ఆపరేషన్లో అతను లొంగిపోయాడు. లొంగిపోయిన తర్వాత తనకు ఉన్న ఆస్తులంతా తనకే ఇచ్చేసిండు. మామూలుగా లొంగిపోయినప్పుడు ఏం చేస్తారంటే తనకున్న ఆస్తులన్నీ కూడా గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంటారు.
కబ్జా చేయాలి, స్వాధీనం చేసుకోవాలి.
కానీ ఏంటంటే తనకున్న ఆస్తులన్నీ కూడా తనకే అప్పచెప్పి తన తరతరాలకు కూడా అవి చెందాలని చెప్పి అక్కడ అగ్రిమెంట్ కూడా. అయితే నాకు ఒక పూర్తిగా తెలంగాణ విముక్తి గురించి లేకుంటే తెలంగాణ విమోచన గురించి పూర్తిగా ఐడియా లేదు, కానీ కొన్ని ప్రశ్నలు అయితే ఉన్నాయి. ఆ ప్రశ్నలు ఏంటంటే తెలంగాణలో ముఖ్యంగా తెలంగాణ కాకుండా అటు మహారాష్ట్ర ప్రాంతంలో బీదర్లో కావచ్చు, తర్వాత ఇంకా నాందేడ్ కావచ్చు, అటు ప్రాంతాల్లో కావచ్చు, తర్వాత కర్ణాటకలో కావచ్చు కావచ్చు రజాకారులు అక్కడ కూడా హింసను, రజాకారులు కాదు, ఆపరేషన్ పోలోలో భాగంగా జరిగిన హింస, పోలోలో భాగంగా హింస జరిగినాయి.
పొలంలో భాగంగా.
అయితే ఇక్కడ ఇక్కడ తెలంగాణ సాయుధ పోరాటం తెలంగాణ సాయుధ పోరాటం జరుగుతున్న క్రమంలో అంటే విపరీతమైన పన్నులేసి విపరీతమైన పన్నులేసి ప్రజలకు, లేక తమకున్న కొంతమందిని మాత్రమే కొంతమందిని మాత్రమే తన అనుచరులుగా పెట్టుకొని తనకు ఆస్తులంతా కూడా తన దగ్గర చేర్చుకోవడం అనేది ఈ ఆఖరి నిజాం యొక్క ఆలోచన నేను అనుకుంటా. అంటే పూర్తిగా ఇది కన్ఫర్మ్ కాదు, ఒక ఆలోచన అది. అతను ఆ ఉన్న సమాజంలో ఉన్న ఆస్తిని అంతా కూడా తన వద్ద చేర్చుకు చేర్చుకోవడం ఒకటి. తర్వాత తనకు దేశ్ముఖులని లేకుంటే రజాకారులని పెంచి పోషించడం ఒకటి. అది అట్లా చేసుకుంటూ మొత్తం సంపదనంతా కూడా తన దగ్గర చేర్చుకోవడంలో భాగంగా ప్రపంచంలోనే ఒక నంబర్ వన్ ధని ధనికుడిగా ఎదిగిండు. ప్రపంచంలో నంబర్ వన్ ధని ధనికుడిగా ఎదిగిన సందర్భం. దాంట్లో భాగంగా ఎంత మూర్ఖుడైనా కూడా ఒక మంచి పని చేస్తాడు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఆయన చేసిన మూర్ఖత్వం ఏంటంటే ఇప్పుడు దేశముఖులను లేదా రజాకారులను లేకుంటే జమీందారులను పెంచి పోషించడం. దాంట్లో భాగంగా ఆయనే అక్కడ ఉండి మరి వీళ్ళను వీళ్ళ అఘాయిత్యాలను ఎంతవరకు ఎంకరేజ్ చేసిండో ఎంతవరకు చూసిండో తెలియదు, కానీ వీళ్ళనైతే ఆపలేదు. ఆయన దగ్గర ఉన్న కూడబెట్టుకున్న ధనాంతుడంతా కూడా చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేసిండు. ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, ఉస్మానియా
హుస్సేన్ సాగర్,
హుస్సేన్ సాగర్ కావచ్చు, తర్వాత నిజాం సాగర్ డ్యామ్ కావచ్చు, తర్వాత ఉస్మాన్ సాగర్ డ్యామ్ కావచ్చు, కొన్ని కొన్ని డ్యాములు అంటే హైదరాబాద్లో వరదలు రాకుండా, తర్వాత డ్యాములు కావచ్చు, తర్వాత మంచి మంచి చెరువులు కావచ్చు, పెద్ద ఎత్తున చెరువులు కావచ్చు, లేదా హాస్పిటల్ కావచ్చు, వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి చేయడం జరిగింది. అయితే నేను అనుకుంటున్నాను ఏంటంటే అది ఎవరైనా ఇంతకు చెప్పినట్టు వాళ్ళ అవసరాల కొరకు కావచ్చు, లేకుంటే వాళ్ళ ఇంట్రెస్ట్లు కావచ్చు, ఇవి ఉండాలి ప్రజలకు అని చెప్పి, లేదా ప్రజలంటే తన తన అనుకున్న వాళ్ళకి చెందాలని చెప్పి కావచ్చు, అది తన అనుకున్న వాళ్ళు బాగుండాలని చెప్పి కట్టి కట్టించవచ్చు, లేకుంటే నిజంగానే ప్రజల మీద కొంత ప్రేమ ఉన్నదో మనకు తెలియదు. నాకంటే డెప్త్ చదవలేదు కాబట్టి నేను చెప్తాను. తర్వాత ఈ దీనిలో భాగంగా ప్రజల్ని వీళ్ళు దేశముఖులు, తర్వాత ఈ వీళ్ళు జా జా జాగీర్దారులు, తర్వాత రజాకారులు హింసించడంతో హింసించడంతో తోటి తర్వాత ఇక్కడ తెలంగాణలో సాయుధ పోరాటం స్టార్ట్ కావడం, తర్వాత దాంట్లో భాగంగా భూమి కొరకు భూమి విముక్తి పోరాటం పోరాటాలు జరగడం, ఇవన్నీ కూడా దాంట్లో సీరియస్గా సీరియస్గా అలానే భూములని పేద ప్రజలకి పంచ పంచే ప్రోగ్రాం పెట్టుకోవడం, కమ్ ఇది ఆంధ్ర మహాసభ తరఫున కావచ్చు, దాని తర్వాత కమ్యూనిస్టు పోరాటం కావచ్చు, ఇవన్నీ చేయడంలో భాగంగా ఆయన వీక్ కావడం అనేది కూడా ఒక ఇది ఉంటుంది, ఒకటి ఒక థియరీ ఒకటి. ఆయన వీక్ కావడం, తర్వాత దాంట్లో వీక్ కావడంతో పాటుగా ఈ మిగతా ఈ సంస్థలన్నీ విలీనం చేసుకోవాలని చెప్పి ఉన్న ఒక ఆలోచనలో కూడా భాగంగా ఆయన ఆ నెహ్రూ పంపించిన పటేల్ సైన్యం ఆయన దగ్గర వచ్చిన తర్వాత ఆయన సరెండర్ కావడం ఒక ఎత్తు అయితే, దాదాపుగా అఫీషియల్ లెక్కలు నలభై వేలు వారు నలభై వేల మందిని ఎందుకు చంపిల్లు అనేది ఒక ప్రశ్న. ఒకటి నలభై వేల మంది వాళ్ళు రజాకారులను చంపలేదు. లెక్కల ప్రకారం అయితే నలభై వేల నుంచి రెండు లక్షల మంది అంటారు. అయితే అది ముస్లింలను చంపిళ్ళు మన భారత సైన్యం అని చెప్పేది ఒక స్టడీ ఒకటి. ఆ స్టడీ కూడా ఏంటంటే నెహ్రూ తన పర్సనల్గా ఒక అధ్యయన కమిటీని పంపించి అధ్యయనం చేయించుకున్నాడు. అది దాన్ని ఇప్పటివరకు బయట పెట్టలేదు అని చెప్పేది ఒక ఇది అనుకో. మొత్తం చనిపోయిన వాళ్ళు దాదాపుగా చంపిన వాళ్ళు దాదాపుగా అందరూ ముస్లింలే అని చెప్పి చెప్పేది ఒకటి. ముస్లింలు ముస్లింలు మరి అంతమంది ముస్లింలు మన తెలంగాణకు వ్యతిరేకం కాదు కదా, వాళ్ళని ఎందుకు చంపాల్సి వచ్చింది? మరి వారికి నిజాం సైన్యం నిజాన్ని సైన్యాన్ని చంపాల్సిన వస్తే, నిజాంను లొంగ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే అంత అవసరమే తెలియదు కదా, నిజాం లొంగిపోవడానికి అంత రెడీగానే ఉన్నాడు కదా, అంత అంతమందిని ఎందుకు చంపాల్సి వచ్చింది అంటే, ఇప్పుడు ఈ తెలంగాణ సాయుధ పోరాట పోరాటంలో భాగంగా పనిచేస్తున్న కార్యకర్తలు ఇట్లా ఏమన్నా వాళ్ళు లొంగ తీసుకునే భాగంగా చంపినా అనేది ఒక ప్రశ్న. అదే ఏంటంటే స్టడీ ప్రకారం ఏంటంటే ముస్లిమ్సే మ్యాక్సిమం చెప్పబడతారు అని చెప్పారు. ఈ ప్రశ్నలు అయితే నాకు మిగిలి ఉన్నాయి. దానికి మీ మిత్రులు ఎవరైనా సమాధానం చెప్తే చెప్పవచ్చు, అదర్వైజ్ మనమే ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి నాకు నాకు నేను ఆ ప్రశ్నలు నేను క్లారిటీ నేను తీసుకుంటా. ఇంకెవరైనా మిత్రులు చెప్తే సంతోషం. అయితే మొత్తంగా ఇంత వేల నుంచి లక్షల మందిని చంపబడ్డ చరిత్ర అయితే ఉన్నది. కానీ నిజంగా ఒక ఒక ప్రభుత్వం, అది పటేల్ సైన్యం కావచ్చు లేదా ఎవరైనా కావచ్చు, ఈయన నిజాంను లొంగ తీసుకోవాలనుకుంటే నిజాం సైన్యాన్ని సైన్యాన్ని లొంగ తీసుకోవడమో, లేకపోతే లింగ నిజాం సైన్యానికి సైన్యాన్ని మీద దాడి చేయడమో, దాంట్లో వాళ్ళ సైన్యాన్ని చంపడం చేయాలి. కానీ సామాన్య ప్రజల్ని వాళ్ళు చంపాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఒక ప్రశ్న. ఒకటి. సామాన్య ప్రజలే వీళ్ళందరూ కూడా చనిపోయారు. నిజాం సంబంధించిన సైన్యం అయితే ఇది కాదు చంపబడ్డదందరూ కూడా. మీరు ఎవరైనా క్లారిటీ ఇస్తే ఇవ్వండి సంతోషం. అది అంతమందిని చంపడం అది ఒక అరాచకమే, అది అది దుర్మార్గమే. అది అట్లా చంపి ఈయనను లొంగ తీసుకోవడం, లొంగ తీసుకొని తర్వాత తన ఆస్తులను కనీసం ఈ ప్రజలకు చెందకుండా తన తన దగ్గరే ఉంచుకొని తన వంశానికి అందించడం అనేది ఒక ఆ, ఇబ్బందికరమైన పరిస్థితి అది. ఆ ఆస్తిని నిజాన్ని కూడా తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా పంచితే, లేకుంటే ఆ ఆస్తి ఎప్పుడు కూడా డబ్బులు పంచద్దు. పంచ ఆస్తి పంచడం అంటే ఆ ప్రజలకి అవసరమైన ఆ పనులన్నీ కూడా, ఆ ఆసుపత్రులే కావచ్చు, లేకుంటే స్కూల్లే కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నీ కల్పించబడితే ఏంటంటే ఈ తెలంగాణ అనేది చాలా అద్భుతంగా ఉండేది వాస్తవానికి. అది చేయలేదు ఏ ప్రభుత్వం కూడా. తర్వాత మళ్ళీ దీన్ని ఆ, ఆంధ్రలో విలీనం చేయడం అనేది ఒక దుర్మార్గమైన పరి- ప- పరిస్థితి. ఆ, అది కూడా ఇండిపెండెంట్ తెలంగాణ ఉంటే ఇంకా డెవలప్మెంట్ ఉండేది కావచ్చు. ఈ రకంగా మనం ఈ తెలంగాణని ఆ, అన్ని రకాలుగా భావించుకోవచ్చు. దాన్ని ఒకటి ఆ, విలీనం ఆ, ఆ, చేసుకున్నారని చెప్పి చెప్పి ఆ, ముఖ్యంగా విముక్తి విమోచన అంటే ఆ, తెలంగాణకు ఆ, ఈయన ఆ, నిజాం నుంచి విమోచన అయితే జరిగింది. విముక్తి తర్వాత వ- విమోచన జరుగుతుంది. తర్వాత తర్వాత ఈ రకంగా మనకు తెలంగాణ ప్రజలకు విద్రోహం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మనం కలుపుకొని మాట్లాడితే ఆ, ప్రజలకు ఒక మంచి మెసేజ్ పోతుందని చెప్పి నేను భావిస్తూ, నా నాకున్న అనుమానాలను ఎవరికైనా క్లారిటీ ఇస్తే సంతోషం, లేకుంటే ఈ భవిష్యత్తులో మళ్ళీ ఒకసారి నేనే క్లారిటీ తీసుకుంటా, మన అందరం కూడా మాట్లాడుకుంటే బాగుంటుందని చెప్పి ఆ, భావిస్తూ మీ అందరికీ.